విశాఖ దక్షిణ నియోజకవర్గం మంథావారి వీధిలో ఓం శ్రీ రజక సేవా సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ అభినందన సభ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్, టీడీపీ దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జి సీతంరాజు సుధాకర్, వీఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ నియోజకవర్గానికి సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయని, అన్నింటినీ పరిష్కరించే దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలిపారు. రజకులకు తాను ఎప్పుడూ అండగా ఉంటానని హామీ ఇచ్చారు. అత్యధిక మెజారిటీతో గెలిపించిన దక్షిణ నియోజకవర్గం ప్రజలకు ఎంతో రుణపడి ఉన్నానని, వారందరికీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం ఓం శ్రీ రజక సేవా సంఘం ప్రెసిడెంట్ గుడివాడ శ్రీనివాసరావు, కార్యదర్శి గరగాని శంకర్రావు, కోశాధికారి Trinatharao, joint secretary Sunny, organising secretary Panda Satyanarayana ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వార్డు అధ్యక్షులు, కూటమి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైసీపీని ఓడించాలని మీరు కంకణం కట్టుకుని ఇచ్చిన మాట ప్రకారం ఇంకా మేమే మీకు ఇప్పుడు బాకీ పడ్డాం. మీరు ఎందుకంటే మీరు అందరూ బాకీ తీర్చేశారు, మేము మీకు బాకీ ఉన్నాం. అంత బాగా పనిచేశారు. నేను ముఖ్యంగా వైసీపీలో ఉంటా ఇంటర్నల్గా రోజు పోరాటం చేస్తుంటే మా జ్యోతి గారు కానీ వెంకట్రావు కానీ రోజు నాకు ఉరుకుటి నారాయణ అందరూ ఎన్నంటుండి మా గుడివాడ శ్రీనివాస శంకర్ అంతా కూడా నన్ను ప్రోత్సహించి నేను ఎంత పోరాటం చేస్తే అంత మద్దతు ఇచ్చారు. మద్దతు ఇచ్చి చక్కగా దేవుడి ఆశీర్వాదంతో చంద్రబాబు నాయుడు గారి దయతో మళ్ళీ అందరం కూడా ఇక్కడికి చేరాం, వంశీ గారిని గెలిపించుకున్నాం. మరిన్ని కాలాల పాటు మీ సహాయ సహకారాలు ఎమ్మెల్యే గారికి నాకు అందరికీ ఉండాలని కోరుకుంటూ మన దక్షిణ నియోజకవర్గంలో ఇదే జెండాలు రెపరెపలాడాలని మీ తాలూకా ఏదైతే ఈ భవనం ఉందో వంశీ గారు ఇప్పుడు మాట ఇస్తారు. మేమందరం కలిపి ఈ భవనాన్ని ఫస్ట్ ఫ్లోర్ కావాలా, రెండు ఫ్లోర్లు కావాలా, ఎంత పర్మిషన్ ఉంటే జీవీఎంసీ అంత ఇస్తుంది. వంశీ గారు మాట్లాడతారు, నేను మాట్లాడతా. ఏమైనా వైలేషన్ ఉంటే ఇవ్వలేకపోతే మా సొంత నిధులతోనే దీన్ని తయారు చేసి ఇచ్చేస్తాం.
మీరు మాట ఇచ్చినట్టుగా వన్ సైడ్గా ఓట్లు వేశారు. దేశంలో రాష్ట్రంలో హైయెస్ట్ మెజార్టీ ఇచ్చారు కాబట్టి ఇంకా దానికి మాటలు లేవు. మీ రుణం తీర్చుకోవడమే. ఇప్పుడే మా సుధాకర్ గారు చెప్పినట్టుగా మీ పని మీరు చేశారు, మా పని ఉంది కాబట్టి మా పని కూడా ఇచ్చిన ప్రతి మాట కూడా నిలబెట్టుకుంటాం. ఇప్పుడే మా సుధాకర్ గారు చెప్పారు దాని గురించి. అది రెండు ఫ్లోర్లు అయితే రెండు, మూడు అయితే మూడు, ఏం కావాలంటే అది చేస్తాం, నో డౌట్. మ్యాక్సిమం ఫిబ్రవరిలోనే స్టార్ట్ చేస్తాం హండ్రెడ్ పర్సెంట్. రెండోది, ఈ బిట్టు కలపమన్నారు, అది అటా ఇటా మొత్తం ఒక సైడ్ ఉంచుతాం. అది రేపు డీలిమిటేషన్ అయినప్పుడు అటుగా అంటే ఓటర్స్ ఓటర్స్ని బట్టి అది డిసైడ్ అవుతుంది, ఓటర్స్ని బట్టి డిసైడ్ అవుతుంది ఏంటన్నది తప్పకుండా. అది ఏటైనా కావచ్చు, ఏటైనా ఒకటే, అట్టా ఇటు వన్ సైడ్ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ చేయిస్తాం. రెండోది, ఆల్రెడీ ఈ రంగిరేజ్ వీధి ఇవన్నీ కూడా ఎండోమెంట్లో ఉన్నాయి. దీంతో పాటు నియోజకవర్గంలో పంతొమ్మిది ఎకరాలు ఇవాళ జగదాంబ సెంటర్తో సహా ఎండోమెంట్లో పెట్టేశారు. దీని మీద నేను ఫస్ట్ అసెంబ్లీ అడిగింది ఇది. దీని మీద ఒక కమిటీ కూడా వేశారు. ఆల్రెడీ ప్రాసెస్ అవుతూ ఉంది. మ్యాక్సిమం నేను తెలుసు మూ మూడు నెలల్లో ఇది కంప్లీట్ అయిపోద్ది. ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది. ఎమ్మెల్యేలు అందరూ కూడా దీని మీదే మళ్ళీ రేపు నైట్ విజయవాడ వెళ్తారు. మూడు రోజులు అక్కడ ఉండి ఈ ఎండోమెంట్ సమస్యను పూర్తిగా పరిష్కరించడానికి మేము అందరం కూడా మూడు రోజులు అక్కడ ఉంటున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఇష్యూ క్లోజ్ అయిపోయినట్టే ఆరు నూరారైనా చేసి తీరుతాం, అందులో ఎటువంటి డౌట్ లేదు. నా గోల్ కూడా ఫస్ట్ చేయాలనుకున్నది కూడా ఈ ఎండోమెంట్ ఇది. చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇటు ఈ రెండు ఈ రెండు ఏరియాలతో పాటు ఎల్లమ్మ తోట, మహారాణిపేట, వెంకటేశ్వరపేట, పోతివారి మాన్యం, అస్సాం గార్డెన్స్ ఇవన్నీ కూడా అందులో ఉన్నాయి. అలాగే కనకమహాలక్ష్మి టెంపుల్ దగ్గర కూడా నాలుగు వందల యాభై గజాలు అది కూడా ఉంది. వీటన్నిటిని ఐడెంటిఫై చేయడము, ఆల్టర్నేటివ్ ల్యాండ్స్ కూడా చూస్తూ ఉన్నారు. ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇవ్వడానికి ఒప్పించాం, వాళ్ళు ఒప్పుకున్నారు. జస్ట్ ప్రాసెస్ వాళ్ళకి ల్యాండ్ ఎండోమెంట్కి ల్యాండ్ ఇవ్వడము, ఆ ల్యాండ్ ప్లేస్ మనం ఇది తీసుకొని మీకు పట్టాలు ఇవ్వడం, ఈ రెండే జరుగుతాయి. ఇంకెటువంటి సమస్య లేదా, హండ్రెడ్ పర్సెంట్ చేసి తీరుతాం.